మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మంచి హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చాను. అదేనండి, పప్పు సొరకాయ వండాను. ఇవండి ఈవేళ నేను చేసిన వంటలు. అలాగే నేను గుత్తి వంకాయ కూర కూడా చేశాను. అయితే పుదీనా పచ్చడి చేశాను కానీ వీడియో తీయలేదు, ఇప్పటికే వీడియో లెంగ్త్ పెరిగిపోయిందని. అలాగే కంద ఫ్రై కూడా చేశానండి. మజ్జిగ పులుసు అంటే మజ్జిగ చారులాగా కాకుండా మజ్జిగ చట్నీలాగా చేసేసాను. అంటే అందులో జస్ట్ ఉల్లిపాయలు, జస్ట్ అని పచ్చి పచ్చిగా తినాలి కాబట్టి ఉల్లిపాయలు వేసాను అనమాట. రోజు నేను చేస్తాను ఇది, ఉల్లిపాయలు పచ్చిగా తినాలని ఉద్దేశంతో కొంత చేస్తూ ఉంటాను. మరి నేను ఏంటంటే ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి. అదేంటంటే వంట చేసుకుంటూ నేను అసూయ అంటే కుళ్ళితో ఉంటారు కదా చాలామందిని, అసూయతో అందరినీ కామెంట్ చేస్తూ అందరినీ మీద బురద జల్లుతూ ఉంటారు కదా, వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. అలాగే నా జీవితంలో ఎన్నో సంఘటనలు చూశాను నేను. వాళ్ళు ఎలా అసూయతో అందరి మీద ఎలా కామెంట్ చేశారు, అలాగే తర్వాత వాళ్ళు ఎలా పతనం అయిపోయారో కూడా నేను చెప్తాను. ఎందుకంటే అసూయ అనేది అగ్నిపర్వతం లాంటిది. దాన్ని మనం ఎప్పుడైతే మనలో ఎక్కువ ఉందో దానివల్ల మనమే ఎక్కువ లాస్ అయిపోతామని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, మరి ముందు వెళ్ళిపోదాము, మరి వంటలోకి వెళ్ళిపోదాం. ఇదిగో ముందుగా నేనైతే బియ్యం రోజు నానబెట్టుకుంటానని మీకు తెలుసు కదా, ముడి బియ్యమే వాడతాను నేను. 6 గంటలైనా నానాలి. లేవంగానే ఫస్ట్ నేను బియ్యం అయితే నానబెట్టేసుకుంటాను పక్కనే, అప్పుడు చాలా బాగుంటుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే నేను ఇవి కూడా కందికాయలు ఉడకబెట్టుకున్నానండి మార్నింగు. ఇవే నేను ఇంక ఇవాళైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినేసి ఎర్లీగా భోజనం చేసేస్తాను. ఇందులో కొంచెం మనం ఆయిల్ వాడక్కర్లేకుండా కూడా కొంత సేవ్ అవుతాం కదా, అంటే ఆయిల్ అయితే ఫుడ్ పొట్టలోకి వెళ్ళకుండా ఉంటుంది అనమాట. ఇవి తినేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, ప్రోటీన్ అనేది మనకి పుష్కలంగా అందుతుంది. నెక్స్ట్ వచ్చి ఆనపకాయని ఇలాగ నేను కత్తి పెడితే ముందు కోసేసుకుని చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఒక చోట కూర్చుని కట్ చేసుకోవడం అనేది నాకు అలవాటు అనమాట. ఇలా కత్తిరితో కట్ చేసేసుకుంటాను. మొత్తం అన్నీ కత్తిపీటతో కట్ చేయాలంటే నడుము లాగేస్తుంది. అలా కాకుండా నేను హాల్లోకి వెళ్ళిపోయి సోఫాలో కూర్చుని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుంటాను. అసూయ అనేది ఏంటంటే కుళ్ళు అనమాట. అది అసూయ, ఎదుటి వాళ్ళు కొంచెం బాగున్నారనుకోండి, వాళ్ళ మీద బురద, ఒక్కొక్కడు హృదయం బగ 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 మండిపోతుంది అనమాట. వాళ్ళు ఏం శత్రువు, వాళ్ళు ఏమని అవసరం లేదు, వాళ్ళ ఎదుగుదలే వాళ్ళకి శత్రుత్వాన్ని పెంచేస్తుంది అనమాట. శత్రువులు ఎక్కువైపోతారు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళేసరికి అందరూ వాళ్ళని కామెంట్ చేయడం మొదలు పెడతారు. ఇదిగోనండి, నేను గుత్తి వంకాయలు గుత్తు గుత్తుల కింద కోసేసుకుని జస్ట్ నేను ఎక్కువగా ఉల్లిపాయలు ఏం పెట్టకుండా ఉప్పు కారం పసుపు వేసేసుకుని అందులో స్టఫ్ చేసేసుకుంటాను అనమాట. కొంచెం ఉప్పు కారం లోపలికి వెళ్ళాలి కాబట్టి సింపుల్గా చేసేసుకుని గుత్తి వంకాయ కూర అనమాట ఇది.
ఇవన్నీ తీసుకున్నాను. తర్వాత అదే చెప్పాను కదా, వాళ్ళు ఎవరన్నా కొంచెం చుట్టాల్లో కొంచెం కష్టపడి వాళ్ళు పైకి వస్తారు. డబ్బు సంపాదించడం అంటే మామూలు విషయం కదా, మామూలు విషయమా? ఎందుకంటే ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా ఎంత ఆలోచిస్తూ చాలా కష్టపడతారు. ఒక్కొక్కళ్ళు ఫుడ్డుకు సంబంధించినవి పెడతారు. ఏమంటే అది మామూలు విషయమా? ఎంత కష్టపడాలి, దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందని కదా ఆలోచించుకోరు. వాళ్ళు ఎవరన్నా పొగుడుతున్నారనుకో, ఏముంది అన్యాయంగా సంపాదిస్తారు అంటారు ఈ అసూయ ఉన్నవాళ్ళు. అసూయతో వాళ్ళ మీద బురద జల్లుతారన్నమాట. ఏముంది డబ్బు అన్యాయంగానే ఇష్టం వచ్చినట్టు ఫుడ్లో కల్తీలు కలిపేసి వండేశారు, అందుకని అలా అయిపోయారు అంటారు. అలాగే కొన్ని కొన్ని వేరే వేరే బిజినెస్లు అనుకోండి, అన్యాయం అంతా అన్యాయమే, న్యాయంగా సంపాదించితే తెలుస్తుంది అని సాగదీస్తూ ఉంటారనమాట. ఇంక వీళ్ళు వాళ్ళ కాస్త ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళని ఖచ్చితంగా కామెంట్ చేస్తారండి అసూయ. కానీ ఒకటండి, అసూయతో వాళ్ళే పతనం అయిపోతారు. ఇది మాత్రం 100% కరెక్టు. మా చిన్నప్పుడు మా నాన్నగారు టీచర్ అనమాట. కొంచెం మా నాన్నగారు కొంచెం హైలైట్గా ఉండేవారు. ఇంట్లో అన్నీ పుష్కలంగా తెచ్చేవారు అనమాట. అలాగే ప్రతిదీ కొంచెం క్వాలిటీగా ఉండాలి అన్నట్టుగా ఉండేవారు. పక్క టీచర్ చేస్తూ పక్క ఎల్ఐసి ఏజెంట్గా చేసేవారు అనమాట మా నాన్నగారు. దాంతో మాకు దేనికి లోటు అంటూ ఉండేది కదనమాట. ఒక టీచర్ మీదే కాకుండా ఎల్ఐసి పాలసీలు కట్టిస్తూ ఉంటే చాలా ఇన్కమ్ వచ్చేది. మా ఇంటికి చాలామంది సంబంధించిన వాళ్ళు అది వస్తూ ఉండేవారు అనమాట. అప్పుడు అక్కడ ఆ ఏరియాలో ఒక ఆవిడ ఉండేవారు. ఆవిడ ఏం చేసేవారంటే అసూయ అనమాట. మా అంటే అసూయతో రకరకాలుగా మాట్లాడుతూ ఉండేదన్నమాట. మా మీద కాదు, అసూయ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకన్నా కొంచెం గొప్పగా ఉంటే వాళ్ళ గురించి అందరితో చెప్పడం, అందరినీ బ్యాట్ చేసేయడం, వాళ్ళ పిల్లలు ఇలాగా ఇంకెంత ఇదిగా ఇదైపోతారంటే అంత ఇదైపోతారు. ఇదిగోండి నేను వంకాయ ముక్కలు కొంచెం అంత కొంచెం ఆయిల్ వేస్తానని తెలుసు కదా మీకు. ఆయిల్ వేసి జస్ట్ కప్పుతో వాటరు పెట్టి దాన్ని ఉడికించుకుంటే ఉడుకుతుంది. నేను ఒక చోట కూర్చుని అవి ఆనపకాయ ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. ఇదిగో వాటర్ అయితే ఇలా పొంగుతుంది చూడండి. అంటే కాస్త స్టీమ్కి, మరి ఆయిల్ వేయలేదు కదా నేను, దాంతో మరి కొంచెం స్టీమ్కి కాస్తంత మగ్గుతాయి అనమాట. అలాగే ఈ వాటర్ని కూడా అందులో వేసేస్తాము. ఇంక ఈ అసూయ ఉన్న వాళ్ళు అంటే ఎవరైనా కాస్తంత అందంగా ఉన్నారనుకో అమ్మాయిలు, వాళ్ళ పిల్లల కన్నా కాస్త అందంగా ఉంటే వాళ్ళ మీద బురద జల్లటానికి వెనకాడరు. చదువుకోవడానికి వెళ్ళినప్పుడు రకరకాలుగా ఇంక వెనకాడరు అనమాట. ఇంకా వాళ్ళు పలానా బైక్ మీద వెళ్తున్నారు, పలానా వాళ్ళతో మాట్లాడుతున్నారు, మా అమ్మాయి చూసిందంట, ఇలా భ్రమించేస్తారనమాట. వాళ్ళు అసలు ఎంతవరకు దిగజారిపోతారంటే ఇంక వాళ్ళ కుళ్ళు అనమాట. ఏం కలిసి వస్తుంది దానివల్ల, ఏమైనా కలిసి వస్తుందా? పోనీ రేపు అన్న రోజుని వీళ్ళ పిల్లలకి అదే పరిస్థితి వస్తే వాళ్ళండి ఆ అబ్బాయిని వేరే క్యాస్ట్ అబ్బాయిని పెళ్లి చేసేసుకున్నారు, అసలు సిగ్గులేదు అది ఇదని ఇంకా ఇలా చెప్తూ ఉంటారు అన్నమాట. ఒకసారి అయితే నేను పార్లర్ చేసేదాన్ని కదా, పార్లర్లో ఒక ఆవిడ వచ్చారు. వెంటనే ఎలా తిప్పి కొట్టిందో చెప్తాను చూడండి. వస్తే ఆవిడ ఏం చేశారంటే, అక్కడ ఒక ఆవిడ కౌంట్లో ఆవిడ ఉందనమాట. వాళ్ళ అమ్మాయి ఏంటంటే ప్రేమించి వేరే క్యాస్ట్ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుంటే ఇంక చూడు ఈవిడ ఇంక ఇంటింటికి మూసేసేదనమాట. ఇంకా ఆనందం అనమాట. వాళ్ళంటే అసూయ, శత్రుత్వం అంటూ ఏముండదు, జస్ట్ వాళ్ళు బాగా కాస్త డెవలప్ అయ్యారనమాట. ఇందులో చూడండి, నేను వాటర్ వేసి ఉడకబెట్టాను, తర్వాత పెరుగు కూడా వేసుకున్నాను. పెరుగు వేసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది కొంచెం పుల్లగా కూడా అనిపిస్తుంది అన్నమాట, బాగుంటుంది. పెరుగు అనేది ఎక్కువ మంచిది కదా, కూల్ చేస్తుంది. ఆమె ఒక రోజున పార్లర్కి వచ్చింది. వచ్చి నేను ఏం అడగలేదు, ఏమండి మీకు తెలుసా ఫలానా వాళ్ళు అమ్మాయి ఇలా జరిగిందండి అని చెప్పింది అనమాట. అవునా అయ్యో అన్నాను నేను. నేను ఎక్కువ ఇన్వాల్వ్ అవును అలాంటి విషయాలు, ఎందుకంటే ఏమో ఎవరి రాత ఎలా ఉంటుందో, మనం మన రాతని మనం నిర్ణయించుకోము. మన తల్లిదండ్రులు మనల్ని కంటారు కానీ మన రాతని ఎవరు కనరు కదా. ఈవేళ మనం పర్ఫెక్ట్గా ఉండొచ్చు, రేపు అన్న రోజున మన పిల్లల పరిస్థితి ఏంటి అనే ఒక భయం నాకు చాలా ఎక్కువ అనమాట. ఒకళ్ళు కామెంట్ చేయాలంటే అది చాలా తిరిగి ఎందుకు అనకూడదు, అలాగేమో ఏమో రేపు అన్న రోజున మన పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఏమైనా రాసి పెట్టుకున్నామా? మన పిల్లలు మంచోళ్ళు అవ్వచ్చు, అవతల నుంచి ఎవరైనా ఇది చేస్తే ఏంటి మన పరిస్థితి అనేసి నేను అస్సలు అనేదాన్ని. కానీ ఒక లాస్ట్లోని సర్లేండి ప్రేమించింది కదా, చేసుకోవడంలో తప్పే ఉంది, అదే మళ్ళీ వేరే చేసినా కూడా ఇబ్బందులు పడతారు కదా, అదే బెటర్లేండి అంటే, అదేంటండి బాబు క్యాష్లో మార్చేస్తే ఎలాగ, సిగ్గులేదండి వాళ్ళకి, తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తారు, సరిగ్గా పెంచరండి పిల్లల్ని, అది ఇది అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. ఇంకా అలాంటి ఆవిడతో విరోధాలు పెట్టుకున్న డేంజరే, మన మీద మళ్ళీ బురద తల్లుతుంది బాబా అనేసి నేను అంటూ అనేసి ఊరుకున్నాను అనమాట. మీకు విచిత్రం చెప్పిన, ఒక 2 months తర్వాత అండి వాళ్ళ అమ్మాయి సేమ్ అదే పని చేసింది. నేనైతే షాక్ అయిపోయాను అనమాట. ఏంటి అసలు 2 నెలల తర్వాత ఆ అమ్మాయి కూడా సేమ్ ఇంకో క్యాస్ట్ అబ్బాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది అంతే. చూసారా, పంచుకుందనమాట వాళ్ళ యొక్క కర్మని ఈమె తీసుకుంది, తీసుకుని అది అనుభవించవలసి వచ్చింది. కానీ ప్లేట్ తిప్పేస్తారు వెంటనే, వాళ్ళకి సిగ్గు కూడా ఉండదు. తర్వాత ఎవరో కలిస్తే చక్కగా అవునండి ప్రేమించింది పెళ్లి చేసుకుంది, కాదు కూడదని మేము పెళ్లి చేస్తే వాళ్ళతో మళ్ళీ ఎందుకని విభేదాలు వస్తాయి కదా అని కవర్ చేసేసుకుంది, అదంతే, ఫినిష్. చూసారా అంత డేంజర్గా ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే క్యారెక్టర్ మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లోనే ఉండకూడదు అనమాట. ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే కాస్త తగ్గించుకోవడం మంచిది, ఎందుకంటే వాళ్ళ కర్మని మనం తీసుకుని ఖచ్చితంగా అనుభవించవలసి వస్తుందని నేను నా జీవితంలో చాలా అయితే చూసాను.
అదే మా ఇంటి దగ్గర ఒక ఆవిడ అలాగే మా మీద బురద జల్లుతూ ఉండేది. ఆవిడ కడాకడికి మెంటల్ వచ్చేసిందండి. మెంటల్ వచ్చేసి ఆ మెంటల్తోనే ఆమె అందరి మీద, నా మీదనే కదా అందరి మీద ఇంకా చెప్తూ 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 టైం అంతా వేస్ట్ చేస్తుంది అనమాట. ఆ టైం వేస్ట్ చేసుకోవడం వల్ల ఏమైంది, ఇటు కష్టపడను లేరు, అటు జీవితం నాశనం అయిపోయి పిచ్చెక్కిపోయి లాస్ట్ పిచ్చి హాస్పిటల్లో పడేశారు ఆమె. ఇదిగో చూడండి, నేనైతే పప్పు ఆనపకాయ వండుకుందామని ఆనపకాయ ముక్కలన్నీ చక్కగా అలా కూర్చుని కట్ చేసేసుకున్నాను అనమాట. హాల్లో సోఫాలో కూర్చుని కట్ చేసేసుకున్నాను. ఇందులో ముందు ఆనపకాయ ముక్కలు వేసేసుకుని అందులో కాస్తంత మనం పప్పు కూడా యాడ్ చేసేసాను నేను. కాస్తంత పైన యాడ్ చేసుకుంటే బాగుంటుంది, మరి కింద వేయకూడదు పప్పుని. ఎప్పుడు కూడా పెసరపప్పు బాగా ఉడికిపోతుంది. అదే కందిపప్పు అయితే కింద వేయాలి, ఫస్ట్ వేయాలి. కానీ పెసరపప్పు అనేది పైన వేసుకోవాలి, లేదంటే కింద మాడిపోతుంది అనమాట. హాఫ్ బాయిల్ ఉడికినా చాలు ఇది. ఇంకో నేనైతే పైన వేసాను, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకున్నాను అనమాట. కాబట్టి అసూయ అనేది చూసారా మనల్నే దహిస్తుంది. ఇది మాత్రం 100% నేను నమ్ముతాను. ఓకే, ఒకళ్ళ మీద ఎవరైనా చెప్తున్నప్పుడు జస్ట్ అవునా అన్న అవుతాము, రెండో నిమిషంలో మనం ఎరుకులోకి వచ్చేయాలంటే రియాక్ట్ అయిపోవాలన్నమాట. ఖచ్చితంగా అవి మనం అనుభవించవలసి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. నా అనుభవంలో చూశాను, నేను కూడా ఒక్కోసారి అలా ఫేస్ చేశాను. ఎందుకంటే ఎవరి గురించైనా ఒకళ్ళు చెప్తున్నప్పుడు నేను కూడా తెలియకుండా ఇన్వాల్వ్ అయిపోయి అవునా చిచ్చి అలా చేయవే అది ఇదని వాగేది అనమాట. కరెక్ట్గా నాకు షాక్ తగిలినట్టు సేమ్ సిచ్యువేషన్స్ నాకు ఎదురయ్యాయి, చాలా ఎదురయ్యాయి అసలు. అప్పుడు నాకు రియలైజేషన్ అనేది వచ్చింది, నేను ఎందుకు నాకు ఈ కష్టం వచ్చిందంటే నేను ఆమె చెప్తున్నప్పుడు నేను అందులో ఇన్వాల్వ్ అయ్యాను కాబట్టి నేను కూడా అది అనుభవించాను అనేసి నాకు అర్థమయ్యి ఇంకా చాలా రియాక్ట్గా చాలా తగ్గించుకోవాలన్నమాట. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు మాటలు తగ్గించండి. మీరు కలిపేమో అంటే వాళ్ళు మొండోళ్ళు, వాళ్ళకు నిజంగా ఫేస్ చేసిన వాళ్ళు రియాక్ట్ అయిపోతారు, మామూలుగా తిరిగేస్తారు. కానీ మనం మాత్రం అస్సలు తిరగలేము. పప్పు ఆనపకాయ అయితే ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు నేను పోపు చేసుకుంటున్నాను. బాణలు పెట్టుకుని కాస్తంత వెన్న, ఈవేళ తీసిన మజ్జిగ తీసాను కదా, అందులో వెన్న వేసేసుకుని నేనైతే కొంచెం వెన్న వేసుకుంటానండి, బాగుంటుంది. వెన్నలో కాలుష్యం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. నేనైతే చిల్లీ ఫ్లేక్స్ వేస్తాను, ఎందుకంటే కమ్మదనం వస్తుంది. ఎండుమిరపకాయలు వేస్తారు, అవి అవతల పడేస్తాం, దాని నిండా ఆయిల్ లాగేస్తుంది. నేను అందుకే ఎండుమిరపకాయలు మొత్తం ఆయిల్ అంతా అందులోనే వెళ్ళిపోద్ది. ప్లస్ ఆ ఎండుమిరపకాయలు తీసుకెళ్ళి అవతల పడేస్తాం మనం. అలా కాకుండా ఇలా చిల్లీ ఫ్లేక్స్ చేసుకున్నారనుకోండి, చక్కగా కర్రీ కూడా చాలా గింజలు తగులుతూ ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను అందుకే ఎండుమిరపకాయలని సాధ్యమైనంత వరకు నేను చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకోవడానికి ట్రై చేస్తాను అనమాట.
అందులో కొంచెం నేను ఆయిల్ తక్కువ వేస్తాను కదా, ఆయిల్ తక్కువ వాడండి. ఎందుకంటారా ఆయిల్ వల్ల చాలా దారుణమైన నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదిగో చూడండి, పప్పు అనుభవం అయితే నేను తాలింపు పెట్టేసుకున్నాను. ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కదా. ఇక నుంచి అయితే మీరు మాత్రం అస్సలు అలాంటి వాళ్ళతో ఎంటర్టైన్ చేయకండి, మాట కలపొద్దు. ఎందుకంటే వాళ్ళు బాగానే ఉంటారు, మనం బుక్ అయిపోతూ ఉంటాం కాబట్టి. అలాగే మనలో ఏమైనా గుణాలు ఉన్నాయేమో ఒకసారి ఎదుటి వాళ్ళు చూస్తే మనలో అసూయ కలుగుతున్నప్పుడు ఏం చేయాలంటే, ఇది దేవుడు మనకి, వాళ్ళు కష్టపడ్డారు వాళ్ళకి ఇచ్చాడు, మనం కష్టపడలేదు. కావాలంటే అనుకరించాలి. ఎలా అంటే ఎవరైనా బాగా డెవలప్ అయ్యారు, మంచి పేరు తెచ్చుకున్నారు, ఒక యూట్యూబ్లోనే అనుకోండి, చక్కగా వాళ్ళు మంచి ఇదిలో పొజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళని అనుకరించడం అనేది చాలా నేర్చుకోవాలన్నమాట. నేనైతే అలాగే చేస్తాను. వాళ్ళని మెచ్చుకోవాలి ఫస్ట్. లక్ష్మీపుత్రులు అంటే మెచ్చుకుంటే లక్ష్మీదేవి కూడా మనల్ని వరిస్తుందని నేను చాలా చోట్ల విన్నాను. అబ్బాయి ఎంత కష్టపడ్డారో, వాళ్ళ కష్టానికి ఫలితం దక్కింది అని ఎప్పుడైతే మనం మెచ్చుకున్నామో మన మనసు విశాలమవుతుంది అనమాట. అసూయ అనేది పారిపోద్ది. అది డేంజర్. అసూయ అనేది ఎప్పుడైతే దానికి మనకు చోటిచ్చామో మన ఇన్నర్ని మొత్తం నాశనం చేసేస్తుంది అనమాట. అందుకని సాధ్యమైనంత వరకు అసూయ వస్తుంది, మానవ సహజం కదా, కానీ దాన్ని అలా మార్చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తస్మాత్ జాగ్రత్త ఫ్రెండ్స్, అసూయ అనేది మీలోంచి తీసేసేయండి. వచ్చినప్పుడు వాళ్ళు మెచ్చుకుని వాళ్ళు అనుకరించి వాళ్ళగే బాగుపడడానికి ట్రై చేద్దామా ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదములు. Thanks for watching.